Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈరోజు ఒక మంచి నీతి కథను తెలుసుకుందాం. కుంతల రాజ్య సరిహద్దుల్లో ఒక గురుకులం ఉండేది. దాన్ని నడిపే ధర్మేంద్రుడు చాలా మంచివాడు, ఆప్యాయత గలవాడును. శిష్యులందరికీ శాస్త్ర విద్యలు నేర్పడంతో పాటు వాళ్ళు ఎలా నడుచుకోవాలో, ఎవరితో ఎలా మెలగాలో కూడా సందర్భోచితంగా చెబుతుండేవాడు. శిష్యులందరూ కూడా ఆయన బాటలో నడిచేవాళ్ళు. గురువుగారిని బాగా గమనించేవాళ్ళు. ఆయన ఏ పనిని ఎలా చేస్తాడో చూసి తాము కూడా అన్నింటా అదే విధంగా ఉండేందుకు ప్రయత్నించేవాళ్ళు. శిష్యులకు తన పట్ల ఉన్న గౌరవాన్ని, ప్రేమని చూసి ధర్మేంద్రుడు చాలా సంతోషించేవాడు. తానే ఆదర్శంగా తమ ప్రవర్తనను మలుచుకుంటున్న శిష్యుల పట్ల ఆయన చాలా బాధ్యతగా ఉండేవాడు. ఎప్పటికప్పుడు తనను తాను మెరుగుపరుచుకుంటూ నిజాయితీగా ఉండేందుకు ప్రయత్నించేవాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఒక్క పచ్చడి అలవాటును మాత్రం ఆయన మార్చుకోలేకపోయాడు. సంగతి ఏంటంటే, పిల్లవాడిగా ఉన్నప్పుడు ధర్మేంద్రుడు ఏనాడు కడుపు నిండా భోజనం చేసింది లేదు. చాలాసార్లు భోజనం లేక పస్తులు ఉండాల్సి వచ్చేది. ఆ రోజుల్లో వాళ్ళది అంత పేద కుటుంబం. అలాంటి పరిస్థితులలో ఆకలిని ఎదుర్కొనేందుకు వాళ్ళమ్మ ఒక ఉపాయం కనిపెట్టింది. తనకు దొరికిన కూరగాయ ముక్కలల్లా ఎప్పటికప్పుడు ఉప్పు కారాలతో కలిపి ఒక మట్టి పాత్రలో ఊరబెట్టేది. ఆకలైనప్పుడల్లా ఆ ఊరగాయని కొంచెం నోట్లో వేసుకోమనేది ధర్మేంద్రుణ్ణి. అట్లా మొదలైన ఊరగాయ నాక్కునే అలవాటు ఇన్నేళ్ళ తర్వాత కూడా ధర్మేంద్రుణ్ణి వీడిపోలేదు. ఆ పచ్చడి లేకపోతే ఆయనకి ప్రశాంతత ఉండేది కాదు. అందుచేత ఆయన ఊరగాయ జాడీని ఎప్పుడూ తనకు వీలైనంత దగ్గరలో ఉంచుకునేవాడు. ధర్మేంద్రుడు ఎక్కడికి వెళ్ళినా జాడీ కూడా ఆయనతో పాటే వెళ్ళేది. ఒకవైపున ఆయన పిల్లలకు పాఠాలు చెబుతుంటే కూడా జాడీ పక్క గదిలోనే ఉండేది. అనుక్షణం గమనిస్తూ ఆయన చేసే ప్రతి పనిని పాఠంగా భావించే శిష్యులు కొందరు ఆయన చేసే ఈ గొప్ప పనిని చూడనే చూశారు. గురువుగారి ఆ రహస్య జాడీ ఏంటి, అందులో ఉన్నది ఏంటి, అది ఎట్లా ఉంటుంది, దాన్ని రహస్యంగానే ఎందుకు తినాలి, అలాంటి ప్రశ్నలు అనేకం కలిగి ఊపిరాడలేదు వాళ్లకు. మీరు వల్లె వేస్తుండండి, నేనిప్పుడే ఓ ముఖ్యమైన పని ముగించుకొని వస్తాను అని వెళ్ళిన గురువుగారు జాడీలో నుంచి దేన్నో తీసి నోట్లో వేసుకుంటున్నారు. అదే ముఖ్యమైన పని అన్నట్లు ఎందుకిలా అని వాళ్లకు ఒకటే ఆరాటం వేసింది. సరిగ్గా అదే సమయంలో ధర్మేంద్రుడికి భార్య సమేతంగా పొరుగురికి వెళ్లాల్సిన పని పడింది. ఆయన తన ఊరగాయ జాడీని కూడా భద్రంగా మూట కట్టుకుని పోతూ పోతూ గురుకులాన్ని, ఇంటిని శిష్యులకు అప్పగించి వెళ్ళారు.
ఇదే కదా తగిన సమయం అనుకున్న శిష్యులు వాళ్ళు అటు వెళ్ళగానే ఇటు వంటగదిలో దూరారు. వెతకగా వెతకగా అక్కడొక మూల మూటకట్టి ఉన్న జాడీ ఒకటి కనిపించింది. వాళ్ళంతా దాని చుట్టూ మూగారు. ఎవరికి వాళ్ళు ఆత్రంగా ఆ జాడీలో చేయి పెట్టారు. అందులో ఉన్నదాన్ని తలో గుప్పెడు తీసుకున్నారు. అటుపైన వేరే వాళ్లకు కనిపించకుండా దూరంగా పోయారు. ఎవరికి వాళ్ళు తమ గుప్పెలలో ఉన్నదాన్ని నోట్లో పోసుకున్నారు. అంతే, త్వరలోనే గురుకులమంతటా ఆహాకారాలు మొదలయ్యాయి. అందరికీ కళ్ళు మంటలు, ముఖం మంట, తుమ్ములు, ముక్కు కారటం, దగ్గు, పడిసం. ఎందుకంటే వాళ్ళు తిన్నది ఊరగాయ కాదు, కొరివి కారం. ఎప్పుడు పంచభక్ష పరమాన్నాలే తింటూ కారం అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియకుండా పెరిగిన రాకుమారులందరూ తాము బొక్కిన ఆ కారం దాటికి తట్టుకోలేకపోయారు. నోరు కళ్ళు మండటమే కాదు, అందరికీ కడుపులో విపరీతమైన మంట పుట్టింది. పని నెరవేర్చుకొని మధ్యాహ్నం కల్లా తిరిగి వచ్చిన ధర్మేంద్రుడు, అతని భార్య బాధతో మెలికలు తిరిగిపోతున్న తన శిష్యుల్ని చూసి కంగారు పడిపోయారు. నాయనా, ఏమైంది? ఎందుకిట్లా అయినారు అందరూ అని అడిగితే అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎవరూ ఏమీ చెప్పరు. చివరికి వాళ్ళ చేతికి అంటి ఉన్న కారాన్ని, మూత తెరిచి ఉన్న కారం జాడీని చూసి సంగతి కనుక్కున్నారు వాళ్ళు. సమయస్ఫూర్తి గల గురుపత్ని వెంటనే అందరి చేత చన్నీళ్ళతో స్నానం చేయించింది. కడివెడు మజ్జిగ తెచ్చి పిల్లలందరితోటి త్రాగించింది. దాంతో మెల్లగా వాళ్ళు ప్రాణం కుదుట పడింది. ఆ రోజు సాయంత్రం పిల్లలందరినీ కూర్చోబెట్టి, నాయనలారా, అసలు ఏం జరిగింది? అసలు ఆ కారం జాడీని మీరెందుకు తీశారు? మీ అందరి చేతులకు అట్లా కారం ఎందుకు అంటింది? అందరికీ ఒకేసారి కారం తినాలని ఎందుకు అనిపించింది? అసలు మీకేమైనా కావాలంటే నన్ను అడగవచ్చు కదా అన్న గురువుగారితో పిల్లవాడొకడు ధైర్యం చేసి చెప్పేశాడు. గురువుగారు, క్షమించండి, చాలాసార్లు మీరేదో దాచుకుని చాటుగా తినడం చూశాము మేమందరం. అది ఏంటో తెలుసుకోవాలని, కొంచెంగానన్నా రుచి చూడాలని ఎక్కడా లేని ఆశ పుట్టింది మాకు. అందుకే అందరం కలిసి వెళ్ళి ఆ జాడీ మూత తీశాము. ఇంకెప్పుడు మీ అనుమతి లేకుండా ఏదీ చెయ్యం. ఈసారి మమ్మల్ని క్షమించండి అని అన్నాడు. తప్పు తనలోనే ఉన్నదని అర్థమైంది ధర్మేంద్రుడికి. తల్లిదండ్రుల్ని, గురువుల్ని చూసి నేర్చుకుంటారు పిల్లలు. వాళ్ళని మంచిదారిలో నడిపించాలంటే ముందుగా పెద్దలు మంచిదారిలో నడవాలి. ఎవరు ఎంత ప్రయత్నించినా చెడు మాత్రం దాగదు. ఇక ఆనాటి నుండి ఆయన మరెప్పుడూ దొంగచాటుగా ఏమీ తినలేదు. తనలోని చెడును సంపూర్ణంగా జయించాడు ధర్మేంద్రుడు. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe to our channel.